తహసీల్దార్ల నుంచి ఐఏఎస్ దాకా భారీగా బదిలీలు సిద్ధమవుతున్న చిట్టా. సో ఎన్నికలు పూర్వ పూర్తవడంతో ఇప్పుడు పూర్తి స్థాయిలో పరిపాలనపై దృష్టి సారించిన సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ శాఖల్లో సుదీర్ఘకాలంగా ఒకే చోట పాతుకుపోయిన వారికి స్థానచలనం కలిగిస్తున్నారా? ఆ స్థానాల్లో సమర్థులైన అధికారులు నియమిస్తారా? ఇందుకోసం పాలనా యంత్రాంగంలో తహసీల్దార్ మొదలు సీనియర్ ఐఏఎస్ అధికారి దాకా కూడా అన్ని స్థాయిల్లో భారీ బదిలీల కసరత్తు జరుగుతుందా? ఈ ప్రశ్నలకు అత్యంత విశ్వసనీయ వర్గాలు అయితే అవుననే సమాధానం అయితే ఇస్తున్నాయి. జూన్ నాలుగున లోక్సభ ఎన్నికల కౌంటింగ్ పూర్తవగానే ఆరవ తేదీన కోడ్ ముగుస్తుంది. జూన్ ఆరవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు ప్రభుత్వ యంత్రాంగంలో భారీ ప్రక్షాళన ఉంటుందని, వరుస బదిలీలు పూర్తి ఇక్కడ ఉత్తర్వులు వెలువడతాయని కూడా వర్గాలు చెబుతున్నాయి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేవంత్ సర్కార్ అధికారంలోకి రాగానే అవినీతి నిరోధక శాఖని బలోపేతం చేసింది. ఆ శాఖలో సమర్థవంతమైన అధికారులతో పాటు కోర్టులో కేసులు బలంగా నిలబడి నిందితులు శిక్ష పడేలా కూడా పకడ్బందీ షార్ట్ షీట్లు కూడా రూపొందించి సిబ్బంది నిబంధ అన్ని అదేవిధంగా నిందితుల బెయిల్ పిటిషన్లను కోర్టులను ఆశ్రయించే శక్తివంతమైన కౌంటర్ వేసే సామర్థ్యం ఉన్న సిబ్బందిని కూడా ఏసీబీకి అయితే తీసుకొచ్చింది. సో ఈ విధంగా మొత్తంగా అధికారులందరూ కూడా గత ప్రభుత్వ హయాంలో పలుమార్లు బదిలీలు జరిగినా కూడా ఒకే చోట తిష్ట వేసిన వారిపై సర్కారు ఇప్పుడు దృష్టి సారించింది. కొత్త జిల్లాల విభజన సమయంలో కూడా ఆర్డర్ టు సర్వ్ కింద సర్దుబాటు జరిగిన కొందరు ఒకే చోట ఉండిపోయారని గుర్తించింది. నిబంధనల ప్రకారం నెలకు మించి ఒకే చోట పనిచేయడానికి అయితే బదిలీ చేయాలి. సో ఆ విధంగా మొత్తం రాష్ట్రంలో అన్ని శాఖలకు సంబంధించి బదిలీలు అయితే జరగబోతున్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.